నుంచి ఓపెన్ కావటం లేదు. అది ఏదో అని మీరు అనుకోవాల్సిన అవసరం లేదండి. కేవలము అధికారిక ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మీ అందరికీ అందించడానికైతే మీకు ఈ వీడియోనైతే అందించడం అంటూ జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. ఇందులో చాలా ఇన్ఫర్మేషన్ అనేది మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. ఓకే, అయితే ఇన్ని రోజులుగా దాదాపు ఒక్క మూడు కాదు ఒక నాలుగు నెలల నుంచి వెళ్ళి మనం చూస్తూనేమున్నాము. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఏదైతే గవర్నమెంట్కు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉన్నదో, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైటు, దాని గురించే మనం మాట్లాడుకుంటున్నాము. అది గత నాలుగు నెలల నుంచి అయితే దాంట్లో ఎటువంటి మార్పులకు కానీ దాంట్లో చేర్పులకు కానీ గవర్నమెంట్ అయితే సిద్ధపడి ప్రయత్నం అయితే చేయలేదండి. నాలుగు నెలల నుంచి వెళ్ళి ఎటువంటి దాన్ని మార్పులు చేర్పులకు చేయకుండా తాత్సారం చేస్తూ ఇన్ని రోజుల దాకానైతే అది యథావిధిగా కొనసాగుతూ వస్తున్నది. మనం అందరికీ తెలుసు, ఎప్పుడో ఒకప్పుడు కొంతమేర ఆధారుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే ఎంపీడీఓ ఇంకా వేరే విధంగా మనం చూసాము, మనం ఆల్రెడీ గుర్తులేదు, గుర్తున్నా మీకు అందరికీ తెలుసు, రోజు మీరు చూస్తున్నారు కదా. అది మాత్రమే కొంత మార్పు చేర్పులు చేసి అయితే మనకు ఒక్కసారి అప్డేట్ చేసినట్టు గుర్తు. నాలుగు నెలల కింద ఏం గుర్తుంటుంది? అయితే అప్పటి నుంచి వెళ్ళి మళ్ళీ అదే విధంగా ఎందుకు గుర్తుండదు? ఉంటుంది. అది ఆధార్కు సంబంధించింది, అలాగే కేటగిరీకి సంబంధించింది కొంత మార్చి అయితే మళ్ళీ అప్లోడ్ చేసిండ్రు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఇదే వెబ్సైట్ అయితే ఓపెన్ కావట్లేదు. నిన్నటి నుంచి వెళ్ళి, నిన్న దాదాపుగా నిన్న మధ్యాహ్నం నుంచి వెళ్ళి వెబ్సైట్ అయితే ఓపెన్ కావట్లేదు. అయితే చాలామంది పరిశాన్ అవ్వుకుంటూ చాలామంది అయితే నాకు కాంటాక్ట్లో మెసేజ్లు చే చేయడం అంటూ జరిగిందండి. కొంతమంది మెసేజ్లు చేశారు, కొంతమంది ఫోన్ చేశారు, కొంతమంది సలహా ఇవ్వమని కూడా నన్ను అడిగారు. అయితే దీనికి సంబంధించిన విధి విధానాలు కాస్త గవర్నమెంట్ రచిస్తుంది అని కూడా నేను మీ అందరికైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాను. నాలుగు నెలల నుంచి వెళ్ళి ఏ విధంగా ఉన్నదో అదే విధంగా ఉండడం అంటూ జరిగింది. పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అని ఉంటుంది, అదే విధంగా ఉండడం అంటూ జరిగింది. దాన్ని కొన్ని రోజులకు మార్పు జరిగి కలెక్టర్ అప్రూవల్ అని వస్తుందేమో అని కూడా మనం చాలా చాలా వీడియోలు అయితే చేసుకోవడం అంటూ జరిగింది. కానీ ఎటువంటి మార్పులు లేదు, ఎటువంటి చేతలు లేకుండా అదే విధంగా కాలం వెల్లదీస్తూ రావడం అంటూ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ సర్పంచ్ ఎలక్షన్లు అయితే కొనసాగుతున్న కారణంగా ఈ ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేయడానికి గవర్నమెంట్ ఏమన్నా సిద్ధపడ్డదా అని మనము ఆలోచించుకుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ ఇండ్లను పంపిణీ చేయడానికి ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయో అవి దరఖాస్తుల కంటే తక్కువగా నిర్మించి ఉన్న ఇండ్లు ఉన్నాయి. దరఖాస్తులు విపరీతంగా ఉన్నాయి, నిర్మించినవి కొన్నే ఉన్నాయి. గత సర్కారు నిర్మించినవి ఉన్నాయి, వాటినే పంపిణీ చేయడానికి వీళ్ళు సిద్ధపడ్డారు. వీళ్ళు వచ్చి ఒక్క ఇల్లు కూడా కట్టలేదండి కాంగ్రెస్ గవర్నమెంట్. అప్పుడు ఆ గవర్నమెంట్ కూడా పంపిణీ చేయకుండా తాత్సారం చేసింది. వచ్చి ఈ గవర్నమెంట్ కూడా రెండు సంవత్సరాల నుంచి అయితే వాటిని పంపిణీ చేయకుండా చాలా చోట్లనైతే ఆపింది, కొన్ని చోట్ల పంపిణీ చేసింది. అలాగే ఎల్ వన్ లిస్ట్ వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం చాలామందికి ఇవ్వడం అంటూ జరిగింది. అదే విధంగా చూపిస్తుంది. అయితే ఇందులో మార్పులు చేయడానికి కాస్త టైం తీసుకుంటుంది, దాన్ని అప్డేట్ అవుతుంది. ఒకవేళ ఇప్పుడు మీకు ఓపెన్ అవుతుందా చూసుకోండి, అది కాస్త అప్డేట్ చేసి మళ్ళీ దాన్ని రీ అంటే మళ్ళీ కొత్త విధానంగా దాన్ని అప్లోడ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంటే కొన్ని మార్పులు ఉంటాయి. ఏదంటే ఎవరికన్నా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దరఖాస్తుదారులకు ఏ విధంగా ఉన్నది, ఎవలకు ఇయ్యాలి, ఎక్కడ ఉన్నాయి, రాష్ట్రం అంతటా చాలా చోట్ల ఉన్నాయి. ఆ ఎక్కడో ఒక్క చోట పంపిణీ చేయడానికి పూనుకున్నా కూడా దీన్ని ఆ ఈ వెబ్సైట్ అనేది ఒక రాష్ట్రం అంతటా ఇస్తామంటేనే దాన్ని మార్పులు చేర్పులు ఉండేయండి. ఏ ఒక్క చోట మొదలు చేసిన చోట కూడా ఆ పంపిణీ చే చేయడానికి సిద్ధపడ్డట్టు ఏది ఉంటే ఆ వెబ్సైట్ ఖచ్చితంగా దాన్ని ఆఫ్ చేస్తారు. అరే మరి మీరు అనుకోవచ్చు రేపు పొద్దున ఏ అయిపోయింది మళ్ళీ యథావిధి యథావిధిగా అంటే ఎక్కడ ఏ చోట ఇల్లున్నా రాష్ట్రం అంతటా ఇవ్వకుండా ఒక చోట పంపిణీ చేయడానికి పూనుకొని ఉంటే దాన్ని మార్పులు చేర్పులు చేసి అక్కడ వాళ్లకు ఏ విధంగా పంపిణీ చేయాలి, దరఖాస్తులు ఎక్కువ ఉన్నాయి, దరఖాస్తుల ప్రకారంగా ఇండ్లు ఇవ్వడానికి ఇండ్లు లేవు, ఎవరికి ఇవ్వాలి? లాటరీ ద్వారా ఖచ్చితంగా దాన్ని లాటరీ ద్వారానే ఇస్తారు. ఎందుకంటే ఒక్కటే చాక్లెట్ ఉన్నది, ఇద్దరు తినేవాళ్ళు ఉంటే ఆ ఇద్దరు తినే వాళ్లకు ఒకే చాక్లెట్ను పంచలేరు, అంతేనా? కాబట్టి దాన్ని లాటరీ సిస్టమ్ ద్వారా, లక్కీ డిప్ ద్వారా మొత్తం మీద అందులో ఉన్న ఇందిరమ్మ ఇళ్లను ఒక లక్కీ డిప్ ద్వారా, లాటరీ ద్వారానే అనుకోండి, ఎవరి పేరు వస్తే వారికి, మిగతా తర్వాత అనే విధంగానైతే గవర్నమెంటు ఆల్రెడీ చాలా రోజుల నుంచే చేసింది. అదేవిధంగా కూడా జరుగుతుంది కూడా. ఎందుకంటే తక్కువ ఇళ్ళు ఉన్నాయి, దరఖాస్తులు ఎక్కువ ఉన్నాయి. అదే విధంగా పంపిణీ చేయడానికైతే ఈ వెబ్సైట్ను మార్పులు చేర్పులు చేయడానికి దీన్ని అయితే అందరికీ కనబడే విధంగా లేకుండా అయితే చేసిందండి. మళ్ళా యథావిధిగా అందరికీ కన కనబడే విధంగా త్వరలోనే మళ్ళీ చూపిస్తుంది. అందులో మీకు ఎటువంటి టెన్షన్ అనేది లేదు. అయితే నేను చెప్పేది ఇప్పుడు అంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చెప్పేది ఒక ఎత్తు. ఏ క్షణమైనా కానీ మీకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఇండ్లు కట్టి ఉన్నాయి, కానీ దరఖాస్తులు విపరీతమైన దరఖాస్తులు ఉన్నాయి. అందులో అనర్హులు కూడా చాలామంది ఉన్నారు. అందులో తర్జన భర్జన చేసి అందులో ఉన్న దరఖాస్తులను అర్హులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రమే ఎంపిక చేయడం అంటూ జరిగింది గవర్నమెంటు. ఆ ఎంపిక చేసిన వాటిని అప్డేట్ కూడా చేశారు. అందులో ఎంత మేరకు దరఖాస్తుదారులు అర్హులు ఉన్నారు, అక్కడ ఉన్న ఇండ్లు ఎన్ని అనేది చూసుకొని వారికి ఈ వెంటనే ఈ పంపిణీ చేసే కార్యక్రమం అయితే మొదలు చేయబోతున్నది గవర్నమెంట్, మొదలు చేయబోతున్నది. ప్రస్తుతము ఇదే ఉన్నది కాబట్టి, ఎందుకంటే మనకు కేంద్రం నుంచి వెళ్ళి చాలా చాలా డబ్బులు రావాల్సి ఉన్నదండి. వాస్తవంగా చాలా పెండింగ్ బిల్లులు కూడా ఆగి ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా ప్రస్తుతం ఈ ఆర్థిక సంవత్సరం సంవత్సరంలోనే వాటిని మనం క్లెయిమ్ చేసుకోవాలి. మన రాష్ట్రము ఏ మాత్రం లేట్ అయినా కానీ అది అక్కడే ఆగిపోతుంది, మనకు ఇబ్బంది కలుగుతుంది. అందుకే ఈ మార్చి లోపు, మార్చి లోపు అంటే అది వచ్చేదానికి కానీ ఇవి పంపిణీ చేయాలి కదా. ఇవి పంపిణీ చేసినాకనే కదా, చేసి ఇవన్నీ మొత్తము మళ్ళీ డాటా కేంద్రాలు పంపించాలి. ఇవి ఇన్ని ఇవి ఇన్ని పంపిణీ చేసినాం, ఇవి బేస్మెంట్ లెవెలు, ఇవి పూర్తి లెవెలు, ఇవి స్లాబ్ లెవెలు, ఇవి పునాదుల లెవెలు, ప్రతి ఒక్కటి ఏదైనా గవర్నమెంట్ స్థలంలో నిర్మించి ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ఇంత ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఇది చా చాలా టైం అనేది ఉంటుంది. మనకు పంపిణీ చేస్తూనే కేంద్రానికి కూడా మొత్తము అప్డేట్ అనేది అందించవలసి ఉంటుంది. ఆ అందించిన మేరకు కేంద్రం నుంచి వెళ్ళి ఈ ఆర్థిక సంవత్సరంలోనే మనము రాబట్టుకోవాలి డబ్బులు. లేదు అంటే ఆ డబ్బులు ఆగుతాయి, మళ్ళీ ఒక సంవత్సరము వృధా కాబడుతుంది. ఓకే, thank you అండి.